Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో ఉసిరి తురుముతో పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ పులిహోర చేసుకోవడం కోసం ముందుగా అన్నంలో కొద్దిగా పసుపు అలాగే నూనె వేసుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఉసిరి తురుము. ఇప్పుడు దీంతోనే పులిహోర చేయబోతున్నాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా ఉసిరి తురుము వేసుకుంటూ కలుపుకోవాలి. అమ్మ ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ఉసిరి తురుము వేసింది. మీరు ఇంకా పులుపు ఎక్కువగా కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఈ ఉసిరి పులిహోర తిన్నారా? ఒకవేళ తింటే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలా ఇందులో వేసిన పసుపు, ఉప్పు, ఉసిరి తురుము మొత్తం కలిసేంత వరకు ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో వేసుకోవడానికి పోపు ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొద్దిగా శనగపప్పు, ఎండుమిరపకాయలు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇందులో వేసుకున్న పల్లీలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే చివర్లో ఇంగువ వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి కూడా వేసి అది కూడా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతే, పోపు రెడీ. ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న ఉసిరి తురుము అన్నంలో ఈ పోపుని వేసి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈ ఉసిరి తురుము పులిహోర మేము రథసప్తమికి చేశాము. ఇంతకీ మీరు రథసప్తమి వ్లాగ్ చూసారా? ఒకవేళ చూడకపోతే దాని లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. మీరు ఎప్పుడైనా ఈ ఉసిరి పులిహోర ట్రై చేశారా? ఒకవేళ చేస్తే ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. చెయ్యకపోతే ఇప్పుడు ఈ రెసిపీ చూసారుగా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే, ఉసిరి తురుము పులిహోర ready. Thank you for watching the video. Do like, share and subscribe.